రాష్ట్ర ప్రజల్లో సీఎం జగన్ కు ప్రజాదరణ పెరిగిపోయింది. ప్రజాస్పందన అమోఘం. జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎం అవుతారని A P S R T C Nellore zonal chairman Suprajareddy అన్నారు. కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని ఓళ్లపాలెం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు సుప్రజారెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల్లో సీఎం జగన్ను ఒక సీఎంగా కాకుండా తన ఇంట్లో వ్యక్తిగా చూస్తున్నారని, ఇంటింటికి తిరుగుతుంటే జగనన్నపై వాడు చూపించే ప్రేమ అమోఘంగా ఉందని, అవ్వాతాతలు తమ ఓటు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అని ఆయన్ని మళ్లీ సీఎంగా రావాలని కోరుకుంటున్నారు. కొండేపి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆదిమూలపు సురేష్ని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అర్థమైపోతా ఉంది. నువ్వు నువ్వు వేసేదే కాక పది మంది చేత కూడా వేయించేటట్టుండావు.
ఈ బిడ్డ ఈ బిడ్డ నా బిడ్డని ఇప్పటికప్పుడు మేము ఐదు సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. మాకే ఇబ్బంది లేదు. ఈ తండ్రి ఎన్నిసార్లు అయినా ఎన్నిసార్లు గెలిచాము మేము, ఎన్నిసార్లు మేము ఇంకా బతకలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
సుప్రజారెడ్డి, నేను ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు జోనల్ చైర్మన్ అండి. మేమందరం, మేము మా కార్యకర్తలం, నేను కూడా ఒక కార్యకర్తనేనండి. మేమెవరూ లీడర్ లాగా లేకపోతే చైర్మన్ లాగానో లేదా నాయకుల్లాగానో మేము ప్రచారానికి రాలేదు. మేమందరం పక్కా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగా ప్రచారం చేస్తున్నామండి. స్పందన చాలా బాగుంది. ముఖ్యంగా ఎవరు పట్టినా కూడా మా జగనన్న మా కొడుకు అనే మాటే ఎక్కువ వినిపిస్తుంది. మేము కూడా ఊహించలేదండి ఇంత స్పందన వస్తుందని అనేది. మేము మేనిఫెస్టో గురించి చెప్పబోతుంటే మాకు అవన్నీ వద్దమ్మా, మాకు జగన్ గారు కావాలి, మాకు ఇప్పుడు దాకా చేసింది చాలు, ఇంకా మేము ఇప్పుడు మేము ఆయనకి చెయ్యాలా అని చెప్తున్నారండి. ఖచ్చితంగా కూడా ఈసారి జగన్ గారు అఖండ మెజార్టీతో గెలుస్తారనేది నమ్మకం మాకుంది. ఆ నమ్మకం మాకు ప్రజలే కలిగించారండి. మేము ప్రచారంలోకి వచ్చిన తర్వాత మాకు ఆ నమ్మకం ఇంకా బాగా గట్టిగా కలిగిందండి. అది కనిపిస్తుంది కూడాను. ప్రతి ఒక్కరూ మా కొడుకు అనే మాట తప్పనిచ్చి ఇంకేం వాడట్లేదండి. ఇదే మా విజయం అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈసారి మేము సురేష్ గారిని, భాస్కర్ రెడ్డి గారిని గెలిపించుకొని అన్ని పనులు చేయించుకోవాలా అని అనుకుంటున్నామండి. Thanks అండి. చేయలేను అనేది ఖచ్చితంగా చేయలేరు, చేయలేని పని నేను చేయలేను అని చెప్తారు. చేయగలిగిందే చేస్తాననేదే ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి పైన వచ్చేది మనమే కాబట్టి ఈసారి సురేష్ గారిని.
పేరు పాకనాటి సుబ్బారెడ్డి, సింగరాయకొండ మండలం ఓళ్లపాలెం. మా అమ్మగారు సర్పంచి, నేను సర్పంచ్ ప్రతినిధిని, మండల జనరల్ సెక్రటరీని. పోయినసారి నాలుగు వందల డెబ్బై నాలుగు వైసీపీకి మెజార్టీ వచ్చింది. ఈసారి మేము ఏడు వందల మెజార్టీ వచ్చే మాదిరిగా ఆదిమూలపు సురేష్ గారిని ఎమ్మెల్యేగా, సేవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎంపీగా గెలిపించి జగనన్నకి కానుకగా పంపిస్తాం కొండేపి నియోజకవర్గానికి.
నేను ఓళ్లపాలెం గ్రామ ఉప సర్పంచ్ని వెంకారెడ్డిని. మరి గత రెండు సంవ రెండు పర్యాయాలు కొండేపి నియోజకవర్గంలో మరి తెలుగుదేశం గెలవటం జరిగింది. ఈసారి అది జరగకుండా మేము సమిష్టి కృషితోటి మరి ఎమ్మెల్యేగా ఆదిమూలపు సురేష్ గారిని, అలాగే మన చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎంపీ గారు ఎంపీగా వాళ్ళిద్దరిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రాబోయే రోజుల్లో మా ఊళ్ళపాలెం గ్రామానికి వారి ద్వారా మేము కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, మేజర్ సమస్యలు, నీటి సమస్య ముఖ్యంగా ఉంది. తర్వాత ఇక్కడ మాకు ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు, స్థలాలు. మరి వారిద్దరి ద్వారా మేము శాంక్షన్ చేయించుకొని మా గ్రామానికి వారి ద్వారా ఎన్నో పనులు చేయించుకోవడానికి మేమంతా కృషి చేసి మంచి మెజార్టీ, మరి మా సర్పంచ్ గారు ప్రతినిధి గారు పాకనాటి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు ఆయన ఆధ్వర్యంలో మేమందరం నడుస్తూ ఈ గ్రామాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయనకి వాళ్ళిద్దరికి బహుమతిగా కానుకిచ్చుకుంటామని మరీ మరీ కోరుకుంటున్నాం.